Welcome to Star four T V news. Guru students మరియు పేరెంట్స్ డ్యాన్స్ అకాడమీ వారి ఆధ్వర్యంలో ప్రపంచ విద్యార్థుల దినోత్సవం సందర్భంగా కరీంనగర్లోని కళాభారతిలో నవంబర్ ఇరవై తొమ్మిదిన నాట్యం, చిత్రలేఖనం, పాటలు, ఉపన్యాసం, వ్యాసరచనం, మిమిక్రీ, ఏకపాత్రాభినయం, ముగ్గులు, సంగీత వాయిద్యాలు, భగవద్గీత శ్లోకాలు, కరాటే, కథలు, కోలాటం(దాండియా), ఒగ్గుకథ, బుర్రకథ, యోగాసనాలు జాతీయ స్థాయి పోటీలు నిర్వహించామని జీ.ఎస్పీ. డ్యాన్స్ అకాడమీ మరియు కవులు, కళాకారులు, రచయితల సంఘాల వేదిక జాతీయ అధ్యక్షులు గంగారపు మల్లేశం, ప్రధాన కార్యదర్శి గంగారపు సుమలత తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్.మల్లేశం, అంజలి, మమత, తార, చిలుక సుమన్, సంధ్య, సుమలత, కరుణశ్రీ, అనిల్, డప్పు రాజేష్, శ్రీజ, గున్నాల లక్ష్మణ్, శారద, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గంగారపు మల్లేశం. నేను గురు స్టూడెంట్స్ పేరెంట్స్ డ్యాన్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మరియు నా సతీమణి అయినటువంటి గంగారపు సుమలత జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నారు. సో ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారము ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు జాతీయ స్థాయి సాంస్కృతిక పోటీలను అంతర్జాతీయ విద్యార్థుల దినోత్సవం సందర్భంగా కండక్ట్ చేస్తున్నాము. సో గత మూడు నెలలుగా జాతీయ విద్యా దినోత్సవము మరియు జాతీయ బాలల దినోత్సవము, అంతర్జాతీయ విద్యార్థి దినోత్సవము మరియు అంతర్జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా గురువులకు, శిష్యులకు మరియు తల్లిదండ్రులకు, కవులకు, కళాకారులకు, రచయితలకు ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామాన, మండలాల్లో, జిల్లాల్లో రకరకాల పోటీలను మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఉపన్యాసము, వ్యాసరచనము, చిత్రలేఖనము, ఆ రంగోలి ముగ్గుల పోటీలు, కోలాటము, ఆ దాండియా మరియు dance competition, solo dance, duet dance and group dance, అలా western song, group dance conduct చేశాము. అంతేకాకుండా జానపద గేయాలు మరియు జానపద నృత్యాలు కూడా కండక్ట్ చేసినాము. ఆ సినీ సాంగ్స్ కూడా, ఆ నాట్యము కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ప్రథమ బహుమతి బంగారు పథకము, ద్వితీయ పథకం ద్వితీయ బహుమతి వెండి పథకము మరియు తృతీయ బహుమతి బ్రౌన్స్ మెడల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో చాలా చక్కగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు హైదరాబాద్ నుండి రావడం జరిగింది. డాక్టర్ రియాజ్ సార్ గారు మరియు ప్రణయ్ సార్ గారు, వాళ్ళతో పాటుగా చాలామంది హైదరాబాద్ నుండి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చారు. సో ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేసినటువంటి మా లక్ష్మణ్ సార్ గారికి, అంతేకాకుండా మా వలస సుభాష్ చంద్రబోస్ సార్ గారికి, మా డప్పు రాజేశం సార్ గారికి మరియు మా ప్రభు మాస్టర్ గారికి, విజయ్ సార్ గారికి, మా గురువు అయినటువంటి రామకృష్ణ సార్ గారికి, భుజంగరావు సార్ గారికి, చొప్పరి జయశ్రీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాంలో చాలామంది ఆ వీకెండ్ కాబట్టి వాళ్ళలో దాగి ఉన్నటువంటి ప్రతిభను వెలికి వెలికి తీయడానికి విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ, కవులు, కళాకారులు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు ఐదు వందల యాభై పైచిలకు ఎంట్రీస్ రావడం జరిగింది. వాళ్ళందరూ వివిధ రకాల పోటీల్లో పాల్గొన్నారు. వాళ్ళకి ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు రిజల్ట్స్ ఇచ్చి బహుమతుల ప్రదానోత్సవం ఇవ్వడం జరుగుతుంది. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నటువంటి జనం గొంతు న్యూస్ వారికి మరియు స్టార్ ఫోర్ టీవీ న్యూస్ వారికి, జనం స్ఫూర్తి న్యూస్ వారికి మరియు రుద్ర న్యూస్ వారికి, ఆ పాత్రికేయ మిత్రులకు మరియు electronic media, print media, social media మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారతదేశంలోని ప్రతి ఐదు వేల ఐదు వందల మంది పైగా మా యొక్క జీ ఎస్ పి Guru students parents dance academy volunteer volunteers ఆధ్వర్యంలో రెగ్యులర్గా ప్రతి శనివారము, ఆదివారము కార్యక్రమాలను, పోటీలను చేపడుతున్నాము. ఈ యొక్క పోటీల్లో ప్రతిభ కనబరిచిన వారికి ఆ ఉత్తమ గురువుల పురస్కారం ఇస్తున్నాము. ఉత్తమ విద్యార్థుల పురస్కారంతో పాటు ఉత్తమ తల్లిదండ్రుల పురస్కారాలు, ఉత్తమ కవి, ఉత్తమ కళాకారుడు, ఉత్తమ రచయిత ఈ పురస్కారాలను కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళలోని ప్రతిభను గుర్తించి, వాళ్ళ టాలెంట్ను గుర్తించి సినిమాలలో అవకాశాలు రావడానికి, యూట్యూబ్ ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్లో అవకాశాలు రావడానికి చాలామంది సింగర్స్ ఉన్నారు కాబట్టి రికార్డింగ్ స్టూడియోస్లో రకరకాల పాటలు వాళ్ళు పాడుతున్నారు. మరియు రచయితలు కూడా మంచి చక్కని పాటలు రాస్తున్నారు. కాబట్టి వీళ్ళందరి టాలెంట్ను బయటకు తీసి ఆ ప్రపంచానికి, సమాజానికి చూపించడానికి నర్సరీ నుండి పిహెచ్డి చదివే విద్యార్థిని విద్యార్థులకు మరియు ఆ చదువు రాని నిరక్షరాస్యులను కూడా ఈ కళావేదికను మనం కళాభారతిలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ తెలంగాణ రాష్ట్రంలో ఆ కరీంనగర్ పట్టణ కేంద్రంలోని కళాభారతికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Electronic media, print media, social media మిత్రులకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.